Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో అంటే కేవలం ఒక 17-18 లక్షల రూపాయలు ఈ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన ఒక డాబా ఇల్లు కావాలి, అది కూడా ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ లేకుండా విలేజ్ నేటివిటీ తోటి ఒక ఫామ్ హౌస్ లాగా మాకు ఒక హౌస్ కావాలి, పెద్ద ఇల్లు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమే. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌసేనండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు మనకి సుమారుగా 45 వెడల్పు 53 లోతైతే వస్తుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోను, ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఎదురుగా గుడి ఇక్కడ. సో అంతా కూడా రెసిడెన్షియల్ జోన్, చాలా చాలా బాగుంటుందండి ఏరియా అంతా కూడా. మన విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 50 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ టు బందర్ రోడ్డు ఉయ్యూరు నుంచి 27 కిలోమీటర్ల దూరంలో ఉండే మువ్వలపాలెం విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. అంటే 2 వర్డ్స్ మనకి ఈ మువ్వ టు మనకి కోసూరు వెళ్ళే రోడ్డు అనమాట. ఇది గుడివాడ నుంచి చల్లపల్లి కొత్తపల్లి వెళ్ళే రోడ్డు నుంచి మనం అయితే ఈ మువ్వలపాలెం రోడ్డుకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఎవరైతే విలేజ్ నేటివిటీ తోటి పెద్ద హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది చాలా బాగుంటుందండి. హౌస్ పరంగా స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, అదేవిధంగా గ్రీనరీ గార్డెను, సో ఈ విధంగా స్థలం కూడా వదిలేరు కార్ పార్కింగ్ కోసం. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే హౌస్, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. మొత్తం 271 గజాల్లో కట్టుకున్న హౌస్ అనమాట ఇది. సో కేవలం 16,23,000 రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. లోపల వీడియో కూడా ఇక్కడ మీరు చూసుకుంటే కనుక చాలా బాగుందన్నమాట. ఇక్కడ మనకి సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్, సో విండోస్ కానీ లోపల డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారనమాట. సో లోపల ఫ్లోరింగ్ కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్, వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. సీలింగ్ వర్క్ కానీ, మంచి సీలింగ్ డిజైన్ కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, గోడలన్నీ కూడా వాల్ కేర్ కానీ, సో ఇలాగ అంతా కూడా కంప్లీట్గా వర్క్ అంతా చేసిందనమాట. సో ఇక్కడ మనం బిల్డింగ్ గురించి మాట్లాడుకుంటే కనుక బిల్డింగ్ అనేది సిటీలో ఉన్నా విలేజ్లో ఉన్నా కూడా కట్టుబడి కట్టడానికి అయ్యే స్ట్రక్చర్కి అయితే ఖర్చు అయితే కనుక తగ్గదు కాబట్టి ఈ విధంగా మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ ఇంటీరియర్ వర్క్ చేయించడానికి కానీ కనీసం తక్కువలో తక్కువ 20 లక్షల రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. సో ల్యాండ్ వాల్యుయేషన్ కనీసం తక్కువలో తక్కువ మనకి 271 గజాలంటే ఆల్మోస్ట్ మనకి 5 సెంట్ల పైనే ఉంటుంది కాబట్టి సో ఆ విధంగా కౌంట్ చేసుకున్నా కూడా మనకి 10 లక్షల రూపాయలు అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం కూడా మనకి ఎంత తక్కువ చూసుకున్నా 30 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిట్ని కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ ఇలాగా అవుట్కట్స్లో ఉండే హౌసెస్ మాత్రమే కాదండి, విజయవాడ సిటీలో కమర్షియల్, సెమీ కమర్షియల్, రెసిడెన్షియల్, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, వెంచర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ మనకి విజయవాడ మాత్రమే కాదండి, గుంటూరు, గుడివాడ, భీమవరం, ఏలూరు, సో ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో మీరు మా యూట్యూబ్ ఛానల్స్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే కాదండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.